ప్రజాస్వామ్యంలో అత్యంత బలమైనటువంటి హక్కు ఓటు హక్కు. ఈరోజు ఎన్నికల సమరంలో ఓటుని ఇవ్వడం అనేది, ఓటు వేయడం అనేది ప్రతి ఒక్క పౌరుడి యొక్క హక్కు. ఇప్పుడే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎమ్మిగనూరులో నా ఓటు వేసి రావడం జరిగింది. ఇప్పటివరకు ఎమ్మిగనూరులో ప్రశాంతంగా జరుగుతోంది పోలింగు. ఓటింగ్ శాతం కూడా బాగానే పెరుగుతూ ఉంది. కొద్ది కొద్దిగా అక్కడక్కడ ఈవీఎంలు మొరాయించిన మాట వాస్తవమే. మళ్ళీ వెంటనే ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో ఆర్ఓ గారి దృష్టి తీసుకెళ్ళిన వెంటనే సత్వరమే చర్యలు తీసుకోవడం జరిగింది. కొన్ని చోట్ల మాత్రం బూత్లో ఏదైతే దూరంగా ఉన్నారు, ఆ బూత్ దూరంగా ఉండడంతో హ్యాండిక్యాప్ కానీ అటువంటి వాళ్ళు కానీ పోవటానికి ఇబ్బందిగా ఉందని మళ్ళీ వారికి కూడా చెప్తే వీల్ చైర్ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. వీల్ చైర్ ఏర్పాటు చేస్తారు అనుకుంటున్నా. ఈరోజు వర్షం పడ్డం, కొద్దిగా బూతుల ముందు కూడా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది పోవడానికి నీళ్లు. వాటిని కూడా నేను ఆర్ఓ దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. వాటి మీద చర్యలు తీసుకుంటారని చెప్పడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఓటింగ్ శాతం, ఓటింగ్ సరళి చూస్తున్నారు మీరు. దాదాపు ఈ పాటికే ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం ఈ శాతం పెరుగుతుంది. ఇంకా బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరు ఓటు నిర్వహించుకొని ఈ శాతం ఎంత పెరిగితే అంత విజయావకాశాలు కూటమికి అద్భుతంగా ఉంటాయి.
నియోజకవర్గంలో ఎక్కడైనా మీకు సమస్యాత్మకంగా ఏమన్నా?
అయితే ఇప్పుడేం జరగలేదు. ఒక బూత్లో ఏదో అన్నారు ఇప్పుడేని, మళ్ళీ వెంటనే పోలీసుల దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. ఇటువంటి చర్యలు, అదే రకంగా ప్రచారాలు చేయడం. ఇప్పుడు కొంతమంది అభ్యర్థులు ఇప్పుడున్నటువంటి వారు నమస్కారం పెట్టడం ఒక అర్థం ఉంది, కానీ ప్రతి నమస్కారం పెట్టడం ఒక అర్థం ఉంది. ఇప్పుడు బూత్లో ప్రచారాలు చేయడం ఒక పద్ధతి కాదు.
అదే రకంగా సంబంధం లేని వ్యక్తులు లోపలికి రావడం కూడా నేను ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చాము. కొన్ని వారు చర్యలు తీసుకున్నారు కాబట్టి నో ప్రాబ్లం. లేదు ఇటువంటి మళ్ళా కొనసాగిస్తే అక్కడ పోయి ప్రచారాలు చేయడం, వైసీపీ నాయకులు బూతుల్లో ప్రచారం చేయడం అనేది పద్ధతి కాదు. అది ఇన్ఫర్మేషన్ ఆర్ఓ కూడా చెప్పడం జరిగింది. కొన్ని చోట్ల వీడియో క్లిప్పింగ్స్ బయటకు వచ్చాయి. ఇటువంటి ప్రచార కార్యక్రమాలు చేస్తే అది చర్యలు తీసుకోక తప్పదు.